అవును.
హైటెక్ సిటీ దగ్గర కట్టుకుంటాడు, కూకట్పల్లిలో కట్టుకుంటాడు, ఎల్బీ నగర్లో కట్టుకుంటాడు, మియాపూర్లో కట్టుకుంటాడు ఆఫీసులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే కదా పెద్ద బిజినెస్ సర్కిల్స్ అన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకని? రోడ్డు పక్కన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ ఉంది కాబట్టి. పాత బస్తీలో హైకోర్టు దగ్గర ఏడ పెట్టుకుంటాడు ఆఫీసు, లేకపోతే ట్యాంక్ బండ్ దగ్గర సెక్రటేరియట్ పక్కన ఏం పెట్టుకుంటాడు ఆఫీసులు?
హ్మ్. హ్మ్.
అంటే చిన్న చిన్నవి పెట్టుకోవచ్చు, నేను అనేది బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్కి వచ్చేటప్పటికి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఎక్కడైతే సదుపాయం ఎక్కడుందో అక్కడ ఎక్కువ పెట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్.
మార్కెట్ తొందరగా పెరిగేది ఎక్కడుందో అక్కడ పెట్టుకుంటాడు.
హ్మ్.
సిటీల్లో మార్కెట్ తొందరగా వస్తుంది కాబట్టి అప్పుడు విజయవాడ, గుంటూరు వైపుకి వెళ్ళిపోతారు జనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా వీళ్ళ inner ring road, outer ring road అంటున్నారు కదా, దాని చుట్టూతానే డెవలప్మెంట్ ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి వీళ్ళేంటి ఆ 29 గ్రామాలే పెట్టాలని
హ్మ్.
అందుకోసం ఆగుతున్నారు. రెండో పాయింట్ ఏంటంటే ఈ టైంలో అమ్మేసుకున్న 4 రూపాయలు సంపాదించుకోవాలనుకునే వాళ్ళు కూడా ఉన్నారు అమరావతి ప్రాంతంలో.
హ్మ్. హ్మ్.
అదంతా సాగేదాకా చేస్తారు.
హ్మ్. కానీ చట్టబద్ధత కల్పించిన తర్వాత రేటు పెరుగుతదా సార్ ఇప్పటికంటే?
నేను అనేది అదే, ఈ మొత్తం సిఆర్డిఏ పరిధి అంతా పెట్టారనుకోండి, అక్కడ రేట్లు డౌన్ అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఓన్లీ ఆ 29 గ్రామాలకే పెట్టారనుకోండి, అక్కడ రేట్లు పెరిగితే మిగతా చోట్ల పడిపోతాయి.
హ్మ్.
బెజవాడ, గుంటూరు ఇప్పటికే వాస్తవంగా స్టాగ్నేషన్లో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమరావతిలో రైజింగ్ ఉంది.
హ్మ్.
ఆ మధ్య 40 లక్షలకు పడిపోయినటువంటి రేటు ఇప్పుడు 2 కోట్లు 3 కోట్లు చెప్తున్నారు.
హ్మ్.
కానీ కొనే వాళ్ళ సంఖ్య తక్కువ ఉంది, భూమి లేదు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
బెజవాడ, గుంటూరులో అంతకుముందు భూమి బాగుండేది. ఇప్పుడు మా ఇళ్ళ ఏరియాలో పద్దాక వచ్చి స్థలాలు చూసుకునేవాళ్ళు, ఖాళీ స్థలాలు ఇళ్ళు కొనుక్కోవడానికి.
హ్మ్. హ్మ్.